ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు ఎలా ఉన్నా కూడా ఈ ఎన్నికల ప్రాసెస్లో గెలిచిన ఒక వ్యక్తి ఎవరు అంటే అది pawankalyan. రిజల్ట్తో సంబంధం లేదు, జనసేనకి ఎన్ని సీట్లు వస్తాయి, ఎంతమంది గెలుస్తారు అనే దాంతో సంబంధం లేకుండా రియల్ హీరోగా ఈ ఎలక్టోరల్ ప్రాసెస్లో ఎమర్జ్ అవుతున్నది pawankalyan. ఎందుకు ఎమర్జ్ అవుతున్నాడు? మొదటి కారణం ఏంటంటే pawankalyan ఈ ఎన్నికల ఎంటైర్ క్యాంపెయిన్లో సెంట్రల్ ఫిగర్గా ఎమర్జ్ అయ్యాడు. మీరు గమనించండి, వైసీపీ ప్రధాన అటాక్ pawankalyan పైన. ఈ ఎన్నికల ఫైట్ను ఇంత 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 తీవ్రంగా మార్చినటువంటి ఘనత కూడా pawankalyan దక్కుతుంది. అందువల్ల ప్రత్యర్థుల అటాక్ రీత్యా చూసినా pawankalyan సెంట్రల్ ఫిగర్లో ఉన్నాడు ఒకటి. రెండవది, నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ఆంధ్రప్రదేశ్లో ఏర్పడటానికి, tdp janasena bjp కలవటానికి pawankalyan ప్రధాన కారణం. pawankalyan బీజేపీతో కలిసి ఉంటూనే tdp తో పొత్తు పెట్టుకున్నాడు ఎందుకు అని అందరూ ఎద్దేవా చేసినా కూడా తన వైఖరి మార్చుకోకుండా బీజేపీతో ఉంటూనే tdp తో బహిరంగంగానే మద్దతు ప్రకటించి చివరకు bjp tdp లను కలిపిన ఘనత కూడా పవన్ కళ్యాణ్కే దక్కుతుంది. అందువల్ల ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ఏర్పడటానికి సూత్రధారి pawankalyan. మూడవది, pawankalyan ఈ నరేటివ్ను కూడా బిల్డ్ చేశాడు. మొదటి నుంచి కూడా వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు, వైసీపీని ఓడించటానికి భిన్నాభిప్రాయాలు ఉన్నా, గతంలో విమర్శలు చేసుకున్నా కలవాలి అనేటువంటి ఒక బలమైన పొలిటికల్ నరేటివ్ను pawankalyan సక్సెస్ఫుల్గా సస్టైన్డ్ క్యాంపెయిన్ ద్వారా బిల్డ్ చేశాడు. అందువల్లనే మీరు ఇవాళ tdp janasena మధ్య ఓట్ ట్రాన్స్ఫరు ఆంధ్రప్రదేశ్ సమాజంలో ఎవరూ ఊహించని రీతిలో కమ్మ కాపు ఓటర్లను కూడా కలపగలిగాడు. ఆ విషయంలో కూడా pawankalyan సాధించిన విజయంగా చెప్పవచ్చు. అందువల్ల దానికి కారణము ఈ బలమైన పొలిటికల్ నరేటివ్ బిల్డ్ చేయడమే. నాలుగవది, ఈవెన్ tdp కూడా ఆ స్థాయిలో క్యాంపెయిన్ చేయకముందు బలమైన anti establishment, anti Y S R Congress electoral నరేటివ్ను pawankalyan build చేశాడు. ఆ ఎలక్టోరల్ నరేటివ్ పవన్ కళ్యాణ్కు ఉపయోగపడిన దానికన్నా తెలుగుదేశానికి ఎక్కువ ఉపయోగపడితే పడవచ్చు కొన్ని సందర్భాల్లో. కానీ ఆ ఎలక్టోరల్ నరేటివ్ను బిల్డ్ చేయడంలో pawankalyan కీలక పాత్ర పోషించాడు. ఐదవది, chandrababu నాయుడు అరెస్ట్ అయిన సమయంలో, లోకేష్ ఢిల్లీలో ఉన్న సమయంలో ysr కాంగ్రెస్ వ్యతిరేక రాజకీయ శిబిరం ఒక రకంగా నిర్వీర్యమైనటువంటి సమయంలో pawankalyan ముందుండి ఆ రాజకీయ శిబిరాన్ని నిలబెట్టగలిగాడు. tdp శ్రేణులకు కూడా మనోస్థైర్యాన్ని ఇవ్వగలిగాడు. ఆ సమయంలో pawankalyan చాకచక్యంగా రాజమండ్రి సెంట్రల్ జైలు ఎదురుగా నిలబడి ఒకవైపు పక్కన బాలకృష్ణ, మనో మరో పక్కన లోకేష్ను పెట్టుకొని తాను tdp కి మద్దతు ఇస్తున్నాను అని ప్రకటించాడు. సో అలయన్సెస్ బిల్డ్ చేయడం కాదు, అలయన్సెస్ను అప్రాప్రియేట్ టైంలో బిల్డ్ చేయడం ద్వారా ఒక బలమైన పబ్లిక్ పర్సెప్షన్ను, బలమైన ఎలక్టోరల్ పొలిటికల్ నరేటివ్ను బిల్డ్ చేయగలిగాడు pawankalyan. అందువల్ల ఆ రకంగా తెలుగుదేశం పార్టీ నిర్వీర్యం కాకుండా chandrababu నాయుడు, లోకేష్ల కృషి ఎంతో అంతకన్నా ఎక్కువ కృషి pawankalyan చేశాడు. ఇక ఆరవది, తన పైన తీవ్రమైన అటాక్, దత్తపుత్రుడని, chandrababu నాయుడు చేతిలో కీలుబొమ్మని, తాను అమ్ముడుపోయానని, ఇలా ఎన్ని రకాల నరేటివ్ బిల్డ్ చేసినా ఎక్కడా తన మనోస్థైర్యాన్ని వదులుకోలేదు. ఫలితంగా తన శ్రేణుల్ని కథన రంగంలో నిలపగలిగాడు. ఎందుకంటే ఎక్కడా డిమారలైజ్ అయిపోయి తాను ఈ స్థాయిలో విమర్శలు ఎదుర్కొంటున్నాను కదా అని pawankalyan డీలా పడలే. చాలామంది pawankalyan full time politician కాదని, సినిమా తక్కువ ఇంటర్వ్యూలు ఎక్కువ అని ఇన్ని విమర్శలు వచ్చినా గత కొన్ని నెలలుగా కన్సిస్టెంట్గా pawankalyan యాంటీ వైసీపీ క్యాంపెయిన్లో నిలబడ్డాడు. సో ఎవరైనా ఒక పొలిటికల్ నరేటివ్లో కన్సిస్టెంట్గా నిలబడితే అది ప్రయోజనం పొందుతాడు. మీరు తెలంగాణలో చూడండి, Revanth Reddy anti K C R political narrative, తెలుగుదేశంలో ఉన్న, కాంగ్రెస్లో ఉన్న, ఎక్కడున్నా అది కన్సిస్టెంట్గా నిలబడ్డాడు, దాని ప్రయోజనం పొందాడు కూడా. అందువల్ల కన్సిస్టెంట్ స్టాండ్ ఎప్పుడు కూడా ఉపయోగపడుతుంది. సో ఆ రకంగా pawankalyan తన కన్సిస్టెన్సీని ప్రదర్శించాడు. ఏడవది, సాధారణంగా political and electoral narrative build అయి నాకు కూడా సీట్ల సర్దుబాటు వచ్చే వరకు ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి. అది pawankalyan కూడా ఎదురయ్యాయి. అయినా కూడా తాను సదృ తాను అవస్ తాను విమర్శలు ఎదుర్కొంటున్నా, తన ఎక్కువ సీట్లు అడగాలి ఈ సమయంలో కీలకం కదా, ఇవాళ tdp ఈ స్థాయిలో పోటీ ఇవ్వగలుగుతుంది అంటే అది pawankalyan కారణమే. నిజంగా చెప్పాలంటే pawankalyan పుణ్యమే. ఒకవేళ janasena గనక tdp తో కలిసి ఉండకపోతే ఫీల్డ్ ఓ క్లియర్గా వైసీపీకి అనుకూలంగా ఉండేది, అసలు ఈ రకమైన పోటీ ఉండేది కాదు. అందువల్ల ఎంటైర్ ఎలక్టోరల్ ల్యాండ్స్కేప్ను మార్చిన ఘనత pawankalyan. ఎంటైర్ ఎలక్టోరల్ ట్రెండ్నే ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగాడు pawankalyan. అలాంటప్పుడు ఆయన ఎక్కువ సీట్లు అడగడం అనివార్యంగా tdp కి ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడు, ఒక రకమైన డెస్పరేషన్లో tdp ఉంది కనుక. సో అలాంటి డెస్పరేషన్లో ఉన్న సమయంలో కూడా tdp బలహీనతను ఎక్స్ప్లాయిట్ చేసుకునే ప్రయత్నం pawankalyan చేయలే. ముద్రగడ నుంచి అలా జో హరిరామ జోగయ్య నుంచి తీవ్రమైన ఒత్తిడి వచ్చినా కూడా pawankalyan తన బలాన్ని ఎంతో సరిగా అంచనా వేశాడు. అందుకే అనేక సార్లు చెప్పాడు, తనని ఎమ్మెల్యేగానే గెలిపించలేదు, అలాంటప్పుడు ఇప్పుడు ఏదో సీఎం అనే భ్రమ ఎందుకు కల్పించాలి. నిన్న కామన్న కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు, మొదలు ఒక రాష్ట్రంలో గుర్తింపు పొందిన పార్టీగా మొదలు ఉండాలి, ఆ తర్వాత అధికారం అన్నాడు. సో ఎక్కడ తన బలాన్ని అతిగా అంచనా వేసి లేదా తెలుగుదేశంలో ఉన్నటువంటి ఒక వల్నరబుల్ సిచ్యువేషన్ తనకు అనుకూలంగా ఎక్స్ప్లాయిట్ చేసుకోవాలని ప్రయత్నం చేయలే. చివరకు భారతీయ జనతా పార్టీకి ఆరు ఎంపీ సీట్లు ఇచ్చి janasena రెండు ఎంపీ సీట్లకే చదువుకుంది. bjp కి పదకొండు సీట్లు ఇచ్చినా తాను ఇరవై ఒక్క సీట్లకే చదువుకున్నాడు. ఇది త్యాగమని tdp వారు ఇప్పుడు కీర్తించవచ్చు, ఇది అమ్ముడుపోయాడని వైసీపీ వాళ్ళు ఎద్దేవా చేయొచ్చు. కానీ తన డిమాండ్ల వల్ల కూటమి దెబ్బతినకూడదు, తన రాజకీయ లక్ష్యం దెబ్బతినకూడదు అని pawankalyan నిలకడగా నిలబడ్డాడు. ఆ రాజకీయ లక్ష్యాన్ని అందరూ అంగీకరించవచ్చు, అంగీకరించకపోవచ్చు. కానీ ఎప్పుడైనా ఒక రాజకీయ లక్ష్యానికి, తామే నిర్దేశించుకున్న రాజకీయ లక్ష్యానికి కన్సిస్టెంట్గా నిలబడితే అతి ప్రత్యేకతగా మనం చెప్పుకోవాలి. అందువల్ల ఎన్నికల్లో ఫలితం ఎలా ఉన్నప్పటికీ కూడా ఈ ఎన్నికల టోన్ను, టెనర్ను, దీని డైరెక్షన్ను, ట్రెండ్ను అన్నిటినీ సిగ్నిఫికెంట్గా ఇన్ఫ్లుయెన్స్ చేసింది pawankalyan. అందుకే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల real hero Pawan Kalyan, man of the మ్యాచ్గా ఉండాలంటే గేమ్ గెలుస్తాడా లేడా అన్న దాంతో సంబంధం లేకుండా ఒక సూపర్లేటివ్ పర్ఫార్మెన్స్ ఉన్నప్పుడు అతనికి మ్యాన్ ఆఫ్ the match అర్హుడవుతాడు. అందువల్ల ఈ ఎలక్షన్స్కు గెలుపు ఓటములతో సంబంధం లేకుండా Pawan Kalyan man of the match, man of the series గెలిచిన వారికి ఇద్దాం, కానీ మ్యాన్ ఆఫ్ the match మాత్రం పవన్ కళ్యాణ్కి ఇవ్వాల్సిందే.